Hello
hello
hello అండి, భారవి గారు
praise Lord brother Mark Babu గారు.
నరసరావుపేట నుంచి. ప్రైజ్ లార్డ్ అండి. మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్ని అడగండి, మీరే లాస్ట్ కాల్ ఈ యొక్క కార్యక్రమానికి.
నా అయ్యగారితో ఒక చిన్న డౌట్ ప్రశ్న.
అడగండి అడగండి బ్రదర్.
డౌ డౌట్ ప్రశ్న అడగండి.
అయ్యగారు వందనాలండి.
వందనాలు బ్రదర్, చెప్పండి.
అయ్యగారు మరి ఒక చిన్న డౌట్ ఏంటంటే, సామెతలు ముప్పై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో భూమి వణికించినవి మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు అని రాస్తాడు కదా.
అవును కదా,
అది నాలుగే లిస్ట్ చేస్తాడు, మాకు మూడు కాకుండా అది అర్థం కాలేదు అయ్యగారు నాకు.
మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు. కావ్య అయ్యా కావ్య కావ్య గ్రంథాలలో కావ్య గ్రంథాలలో ఇదొక శైలి అన్నమాట.
నేను ప్రశ్న కూడా అంటున్నా, సింపుల్ గా రాస్తాడు.
ఇప్పుడు అలాంటిదే ఒకటి చెప్తాను. సామెతలు ఆరవ అధ్యాయం చూడండి,
సామెతలు
ఆరు పదహారు
ఆరు పదహారు.
చదవండి.
ఒక్క నిమిషం. సామెతలు ఆరు పదహారు.
చదవండి మీరే.
యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడుపు ఆయనకు హేయములు.
ఆరు కలవు. అది ఇది ఒక పోయిటిక్ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ అండి. ఇది ఒక కవి, ఇది కావ్య గ్రంథము కదా. సామెతలు, కీర్తనలు, యోబు, ప్రసంగి, పరమగీతం ఐదు కావ్య గ్రంథాలు.
అవునవును అయ్యారు.
ఆ కావ్య భాష ఏంటంటే అది హెబ్రీ భాషలో కావ్య సాంప్రదాయం. వాళ్ళు చెప్పాలనుకున్న దానికంటే తక్కువ చెప్తారు ముందు.
ఆహా, ఓకే ఓకే అయ్యారు.
తక్కువ చెప్పి ఇంతే కాదు ఇంకోటి కూడా ఉందిలే అని అంటారు. అది కావ్య భాష వాళ్ళకి.
ఓకే అయ్యారు, ఇది చాలా పెద్ద డౌట్ అయ్యారు నాకు. అది మూడు అంటాడు, నాలుగు అంటాడు, నాలుగు లిస్ట్ చేస్తాడు.
అది అంటే మూడు వణికించినవి కలవంటే ఆ మూడే కాదు బాబు ఇంకోటి కూడా ఉందిలే అని అక్కడ.
బలవంతుడు పరిపూర్ణమైన సమస్తం నాలుగు. ఓకే ఓకే అయ్యారు, మళ్ళీ సింపుల్గా చెప్పేసారు.
Right,
పెద్ద ప్రశ్న నాకు ఇది యాక్చువల్గా.
okay okay, thank you, God bless you.
Thank you అయ్యారు, thank you thank you.